తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య పండితులు, శ్రీచక్ర పీఠం వ్యవస్థాపకులు, సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ ఎంతో సుపరిచితులైన బ్రహ్మశ్రీ ప్రదీప్ జోషి గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఇక కుంభరాశి వారికి రెండు వేల ఇరవై ఆరు ఎలా ఉండబోతుంది అసలు ఈ సంవత్సరం?
కుంభరాశిలో పుట్టి పద్దెనిమిది ఏళ్ల నుంచి ఇరవై ఆరు ఇరవై ఎనిమిది ఏళ్ల మధ్యన ఉన్న వాళ్ళకి నేను చెప్పేది ఒకటే, సినిమాలు చూడకండి, లవ్ సాంగ్స్ అస్సలు చూడకండి, ప్రేమ పాటలు అస్సలు మనకొద్దు, బ్రేకప్లు అయిపోతాయి. ఈ సంవత్సరం బ్రేకప్లు ఉంటాయి, కన్నీరు ఎక్కువగా ఉంటుంది, ఏడుస్తారు.
అయ్యో,
కానీ అది మంచే. ఆ ఏడుపులో నుంచి మీలో ఉన్న ఒక కొత్త వ్యక్తి బయటకు వస్తాడు, చాలా దానికి రియలైజేషన్ అవుతారు. ఈ సంవత్సరం కుంభరాశి రియలైజేషన్, కుంభరాశి ఏంటి రియలైజేషన్ ఇయర్.
రియలైజేషన్ కుంభరాశి.
కుంభరాశి వాళ్ళకి ఈ సంవత్సరము ఎగ్జామ్ ఫెయిల్ అవుతారు, రియలైజ్ అవుతారు, మళ్ళీ ఎగ్జామ్ రాస్తారు, పాస్ అవుతారు. This is time to realize కుంభరాశి. నిజ రూపాలు బయటపడతాయి. మీ శత్రువు ఎవడో మీకు తెలిసిపోతుంది. ఆ శత్రువు నుంచి దూరంగా ఉండండి. మీ మిమ్మల్ని ఎవరైతే మీ జీవితాలు నాశనం చేస్తున్నారో మీకు తెలిసిపోతాయి. కీలకమైన నిర్ణయాలు ఈ సంవత్సరం తీసుకుంటారు కుంభరాశి వాళ్ళు. Most of the young couple, frustrated couple court కోర్టులకు వెళ్తారు, కేసులు పెట్టుకుంటారు, ఇబ్బందులు పడతారు. ఈ సంవత్సరం అయితే అంటే అది జరగాల్సిందే. బంగారానికి మెరుగు రావాలంటే అది కొలిమిలో పడాలి. ఈ సంవత్సరం కుంభరాశి వాళ్ళు కొలిమిలో పడతారు, పడాల్సిందే. కాకపోతే ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, కుంభరాశి వాళ్ళకి ఈ సంవత్సరం మాత్రం విద్యాధన యోగం ఉంది. మీ స్కిల్ ఏది ఉంటే దాని మీద ఫుల్ ఎఫర్ట్స్ పెట్టండి, విపరీతమైన డబ్బు వస్తుంది. ధనయోగం అయితే ఉంది, చాలా బాగుంది.
ఓ
నా మీ పిల్లలు మంచిగా రాణిస్తారు, మీ పిల్లల మూలకంగా మీకు మంచి పేరు వస్తుంది. అంటే పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి బాగుంటుంది. మెయిన్ యంగ్స్టర్సే నేను చెప్పేది. యంగ్స్టర్స్ ప్రేమలు, సినిమాలు, ఎంటర్టైన్మెంట్ తగ్గించండి. ప్రాక్టికల్గా నాలెడ్జ్ మీద, ఎడ్యుకేషన్ మీద, బిజినెస్ మీద ఇన్వెస్ట్ చేయండి. ఇది ఇది ఒక ప్రతిజ్ఞ తీసుకోండి. డిసెంబర్ ఇరవై డిసెంబర్ ఐదో తారీఖు నుంచి ఐదో తారీఖు నుంచి ఏది ఆగస్టు ఆగస్టు వరకు వరలక్ష్మి వ్రతం వచ్చేదాకా no entertainment, no dance, no songs, no lyrics, no dialogues, no emotions, no movies, no O T Ts.
జూలై ఆగస్టు వరకు
నేను చెప్పింది చేయండి. Only business focus, business business business, startup business, ఇంతే. ఇంతకు మించి వేరే ఏ ఆలోచన చేయకండి.
మీకు తర్వాత బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. ఓకే, ఎందుకోసమంటే ఐదో ఇంట్లో గురువు ఉంటే కనుక నీకు అదృష్టం వైపు వెళ్ళే మార్గాన్ని సృష్టిస్తాడు ఐదో ఇంట్లో గురువు.
ఓ
కాబట్టి కుంభరాశికి మిథునంలో గురువు ఉన్నాడు కాబట్టి వాళ్ళకి అదృష్ట మార్గం ఏర్పడుతుంది. సో యంగ్స్టర్స్కే చెప్తున్నాను, మిగతా వాళ్ళు తిన్నామా పడుకున్నామా తెల్లారిందో ఉన్న వ్యాపారాలు ఏమైనా చేసుకోండి, ధనయోగం అవుతుంది. కానీ మెయిన్ యంగ్స్టర్స్, జీవితం మీద బాగుపడాలనుకునే పిల్లలు యంగ్స్టర్స్కి చెప్తున్నాను. అండ్ మెయిన్గా ఏఐ ట్రేడింగ్ నేర్చుకుంటారు అబ్బాయి, అందరికి చెప్తున్నా ఏఐ ట్రేడింగ్ నేర్చుకోండి.
<laughs> అంతేనా?
ఫ్యూచర్ అంతా కూడా ఈ హ్యూమన్ ట్రేడింగ్ ఉండదు, ఇంకా ఏఐ ట్రేడింగ్ చేస్తుంది ఇంకా ఫ్యూచర్ అంతా కూడా.
వాటి మీదే డిపెండ్ అవ్వాల్సి వస్తుంది.
ఏఐ అంత ఏఐ ఏఐ.
మొత్తంగా రెండు వేల ఇరవై ఆరులో ద్వాదశ రాశులకి ఈ విధంగా ఉండబోతోంది గారు. ధన్యవాదాలు. నమస్తే.
శ్రీమతి.